ఎక్కువ సెలబ్రిటీ కేసులు చేస్తుంటారు కదా.
సెలబ్రిటీ కేసులో ఒకటి చెప్తాను. ఒక వన్ ఆఫ్ the celebrity ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇంటర్వ్యూకి వెళ్ళి తనతో మాట్లాడాలనుకున్న వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇస్తారు కదా కింద.
హ్మ్.
సో పాపం తను నెంబర్ ఇచ్చింది. అదే ఏమైనా డౌట్స్ ఉంటే ఆమె సబ్జెక్ట్ సంబంధించి ఏదైతే డౌట్స్ ఉన్నా కానీ ఫోన్ చేస్తారు కదా, మీరు రాస్తుంటారు కదా కింద కాంటాక్ట్. అది ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ ఆమెకు ఒక మెసేజ్ వస్తుంది వాట్సాప్లో. ఏమనంటే, మేడం నేను మీ ఇట్లా మీ అకౌంట్స్, మీ ఫోను, మొబైల్ నెంబర్లో మీ ఇమేజ్ ఏదైతే ఫొటోస్ ఉన్నాయో అవన్నీ ఇంటర్నెట్లో మిస్యూజ్ అవుతున్నాయి. నేను పలానా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాను, సైబర్ హ్యాకింగ్ ఎక్స్పర్ట్ నేను. మీ అకౌంట్స్ ఇప్పుడు జనరల్గా మిస్యూజ్ అవుతాయి, ఎనీ సెలబ్రిటీ ఉమెన్ కానీ మెన్ కానీ ఎవరైనా హీరోయిన్స్ కానీ వాళ్ళు ఎక్కడెక్కడో ఏమంటారు మార్ఫ్డ్ చేసిన ఇమేజెస్ సర్క్యులేట్ అవుతుంటాయి. సో ఈయన అదే కార్డ్ ప్లే చేసిండు అన్నట్టు. ప్లే చేసి ఆమెను అప్రోచ్ అయితే ఆమె నమ్మింది. Because వీళ్ళ సెలబ్రిటీస్ టెక్నికల్గా బ్యాక్గ్రౌండ్ ఉండదు కాబట్టి ఎవరైనా చాలా కన్విన్సింగ్గా మాట్లాడితే they tend to believe. So నమ్మిన తర్వాత ఆయన చాలా ఈమెకు లింక్స్ పంపిస్తూ ఉంటాడు, మీది ఇక్కడ ఈ డేటింగ్ వెబ్సైట్లో ఉంది మీ ఫోటో, ఇది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పేసి మొత్తం మీద ఆమెను నమ్మించి ఆమెకు పర్మనెంట్ ఒక social media రెస్పాన్సిబిలిటీ సంథింగ్ అలాంటిది ఒక తీసుకొని ఆమెకు మంత్లీ సమ్ ఛార్జ్ చేస్తాడు. Because she is willing to pay. ఆమెకు ప్రాబ్లం ఏంది కన్సర్న్ బీయింగ్ ఒక మంచి పొజిషన్లో ఉంది సొసైటీలో కాబట్టి ఆమె she doesn't bother, payment చేస్తుంది ఫర్ సమ్ పీరియడ్. ఒక మంచి గుడ్ అమౌంట్, హ్యాండ్సమ్ అమౌంట్ వెళ్ళిపోయింది వాడికి. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు మళ్ళీ డౌట్ వస్తుంది, ఎవరో సమ్ చర్చ దాంట్లో కామన్ ఫ్రెండ్స్ చెప్పారు నువ్వు చెప్తుంది పాసిబుల్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఏదైనా కంటెంట్ ఇంటర్నెట్లో పెడితే మేము పోలీస్ నోటీస్ పెడితేనే వారం పది రోజులు పడుతుంది రిమూవ్ చేయడానికి.
హ్మ్.
ఇప్పుడు హ్యాకింగ్ అనేది అంత ఈజీ కాదు, అది it's too difficult and critical also. ఏవో చిన్న చిన్న వెబ్సైట్లు, అన్సెక్యూర్డ్ వెబ్సైట్లు హ్యాక్ చేయొచ్చు, కానీ మంచి సెక్యూర్డ్ ప్రాపర్గా సెక్యూరిటీ ఎనేబుల్ అయినవి ఏవైతే ఉంటాయో అవి హ్యాక్ చేయడం అంత ఈజీ కాదు.
అవును.
ఆ పిల్లోడు అది క్లెయిమ్ చేస్తుండే, నేను చేసేస్తున్నా, హ్యాక్ చేసి డిలీట్ చేస్తున్నా, ఈ ప్రొఫైల్స్ ఇక్కడ డిలీట్ చేస్తున్నా, అక్కడ డిలీట్ చేస్తున్నా. ఎవరైతే ఈమెకు తెలిసిన అతను ఉన్నాడో, టెక్నాలజీ తెలిసిన అతను, ఇదంతా ఫేక్, నేను మోసం చేస్తుండు అని చెప్తే మేము స్టాప్డ్ పేమెంట్. కరెక్ట్ ఒక వన్ మంత్ గ్యాప్ ఉంది ఈమెకు. ఒక వన్ మంత్ తర్వాత she is flooded with the calls. ఎట్లా గంటకెంత లేకుంటే ఆమె చాలా ఎంబారసింగ్గా గురి చేసిర్రు అన్నట్టు. వాళ్ళని మళ్ళీ క్రాస్ చెక్ చేస్తే ఆమెకి ఏం చెప్తారు, వాళ్ళు ఎవరైతే ఫోన్ చేసారో మీది కాల్ గర్ల్స్ దాంట్లో మీ ఫోటో ఉంది, నెంబర్ ఉంది, నెంబర్తో సహా పోస్ట్ అయిపోయినాయి పోర్న్ వెబ్సైట్లలో ఎక్కడ పడితే అక్కడ. She was very much panic. మనల్ని వచ్చి అప్రోచ్ అయింది, ఏం సార్ ఇట్లా ఇట్లా ఉందంటే ఇక మాకు స్టార్టెడ్ ఇన్వెస్టిగేషన్. ఆమె పోతూ పోతూ ఒక హింట్ ఇచ్చింది మాకు కంప్లైంట్లో, సార్ నాకు ఒక ఇట్లా కన్సల్టెంట్ ఉన్నాడు, ఆయన హెల్ప్ చేస్తుంటాడు నాకు, మీకు కావాలంటే ఆయన హెల్ప్ తీసుకుంటాను. సరే నేను ఎక్సైటెడ్. న్యాచురల్గా పోలీస్కి ఏముంటుందంటే మాకు తెలిసిన కొద్దే ఉంటుంది వాస్తవానికి. అక్కడ క్రిమినల్ మమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాడు, వాడు మాకు నెసెసిటీ క్రియేట్ చేస్తాడు.
నీకు తెలియకపోతే నీకు ఇంకో ఆప్షన్ లేదు, వాడు సచ్చినట్టు మీకు నెసెసిటీ క్రియేట్ చేస్తాడు.
అవును.
మాకేంది సైబర్ క్రైమ్స్ అనేది ఓషన్, నాకు తెలిసింది ఏదో వన్ పర్సెంట్, ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ క్రైమ్ ఉంటుంది.
అవును.
I know that మనకు టెక్నాలజీ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది నేర్చుకోవాల్సిందే. నాకు కొద్దిగా ఎక్సైట్మెంట్ ఏంది పర్సనల్ లెవెల్లో, ఒక మంచోడు పరిచయం అవుతుండో నాకు యూస్ఫుల్ అవుతాడు, నేర్చుకోవచ్చు, యూస్ఫుల్ అవుద్ది.
ఇంకా నేర్చుకోవచ్చు. నేను అదే సాఫ్ట్‌వేర్ ఉంది కాబట్టి.
సో ఇమీడియట్గా నెంబర్ తీసుకున్నాను, నెంబర్ ఏంటి మేడం తీసుకొని ఆ పిల్లోని కాల్ చేశాను. Generally what do you expect from a software engineer, ప్రాపర్గా మంచిగా మాట్లాడాను. Sir I'm so and so, ప్రాపర్గా నీట్గా సార్ ఇది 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 అని చెప్తుంటే ఆ పిల్లోడు సడన్గా నాకు రిప్లై టిపికల్ వేలు ఇచ్చిండు అన్నట్టు, అనివేన్ ఆన్సర్ ఒకటి. అంటే ఒక ఎంటీఏ అంటారు కదా, మదర్ టంగ్ ఇన్ఫ్లుయెన్స్లో ఆల్మోస్ట్ ఒక ఒక లాంగ్వేజ్లో, తెలుగు లాంగ్వేజ్లో ఆన్సర్. నేను ఇంత ఇంగ్లీష్ చెప్పి ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత you expect a proper in ఒక ఆన్సర్, అది కాకుండా ఒక టిపికల్గా ఆన్సర్ వచ్చింది.
హ్మ్. అచ్చా! మీరు పోలీస్ ఆఫీసర్ అని చెప్పకుండా చెప్పారు.
చెప్పిన I'm so and so అని అన్ని ప్రాపర్ చెప్పి, అంటే అంటే అబ్జెక్షనబుల్గా చెప్పలే.
చెప్పిన తర్వాత కూడా ఆడు ఆన్సర్ ఇచ్చాడు.
ఎలా అంటే సార్ అలా పెడతాను సార్, అలా పెడితే ఇలా మెసేజ్ డిలీట్ చేసేస్తారు సార్ అన్నాడు.
ఆ!
నేను షాక్ అయినా, ఇదేంది ఇట్లా మాట్లాడాను. మళ్ళీ still I was so confused, ఎందుకంటే ఒక్కోసారి కొంతమంది టెక్నాలజీ తెలిసి ఉండొచ్చు, లాంగ్వేజ్ రాకపోవచ్చు. I was sceptical, చలో I kept as an option. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం చేస్తున్నాం ఆమెకు సంబంధించిన ప్రొఫైల్స్ ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ప్రొఫైల్స్ డిలీషన్స్ ఆ ప్రాసెస్ నడుస్తుంది. మీన్ టైం మేము మళ్ళీ కమ్యూనికేట్ చేస్తున్నాం మీతో, మీ ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని మాకు డౌట్ వచ్చింది. ఆయన ఫోన్ మీద మేము ట్రాక్ మామూలుగా పెట్టినాం, మాకు కన్ఫర్మ్ అయింది, ఆల్మోస్ట్ రిలేటివ్లీ కన్ఫర్మ్ అయింది, వీడే చేసి వీడే చేస్తుండే. అక్కడికి వెళ్ళాం, వైజాగ్ వెళ్ళా. వెళ్ళిన తర్వాత వాడిని ఒకరిని పట్టుకున్నా. నాకు మళ్ళీ డౌట్, పట్టుకుంది నేను కరెక్ట్ ఉన్నా కాదా అని.
హ్మ్.
ఎందుకు ఆ డౌట్ వచ్చిందంటే, వాడు పెంట్ హౌస్లో ఉంటాడు, tenth pass candidate, inter fail candidate, వీడే చేస్తుండా, వీని వెనకాల వాడు బీటెక్ వాడు ఉండి చేయిస్తుండా అని మళ్ళీ డౌట్.
అంటే మీకు దొరికినవాడు అన్‌ఎడ్యుకేటెడ్.
మళ్ళీ మళ్ళా అంటే టెన్త్ పాసే, టెన్త్ పాసు ఇంత చేసి లాస్ట్కి వస్తే మళ్ళీ end up in wrong way అయింది.
హ్మ్. టెన్త్ పాస్ వాడికి ఏం సబ్జెక్ట్ ఉంటదనుకున్నారు.
వీడు కొన్ని సందర్భాల్లో చెప్పరు, వాని వెనకాల వాడు ఉన్నా కానీ చెప్పరు, భయపడతారు, వానికి భయపడవు, లేకుంటే కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు అక్కడికి క్లోజ్ చేసేస్తారు ఆ క్రైమ్.
హ్మ్. అవును.
ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు. నాకు హాఫ్ అన్ అవర్ నీట్గా మంచిగా నీట్గా అట్లా అమ్మా ఇట్లా అమ్మా అని మాట్లాడిన తర్వాత క్లారిటీ ఏంటంటే, హాఫ్ అన్ అవర్లో వాడు నాకు నాలెడ్జ్ షేర్ చేసిండు.
<laughs>
వాడి నాలెడ్జ్ నాకు షేర్ అయిన తర్వాత అప్పుడు స్టన్ అయినా అన్నట్టు. అచ్చా, వాడు చేసిన టోటల్ క్రైమ్ ఎంత నీట్ క్రైమ్ అంటే, పోలీసుకు దొరకొద్దని separate applications, police investigation, cell ఫోన్లు, మొబైల్ అని కామన్ మ్యాన్కి అందరికీ తెలుసు.
అవును.
కానీ ఇంటర్నెట్ మీద కూడా పోలీసు వాళ్ళు ఎట్లా పనిచేస్తారనేది ఎంతమంది తెలుసు?
చాలా తక్కువ మంది తెలుసు. అందులో వాడొకడు.
Very rare, very rare to know that police internet లెవెల్లో ఎలా పనిచేస్తారనేది ఎవరికి తెలియదు ఆల్మోస్ట్.
అందులో వాడొకడా?
సైబర్ క్రైమ్స్ కొద్ది నాలెడ్జ్ ఉన్నోడు తప్ప. అలాంటిది వాడికి అది తెలుసు. తెలిసి ఏం చేస్తే ఏ అప్లికేషన్లు వాడితే నేను పోలీసు వాళ్ళు నన్ను పట్టుకోరని ఆ ఫోన్లు వాడుతున్నాడు.
బా!
Proper cyber criminal.
హ్మ్.
నేను వాడిని కోప్పడం కన్నా నా వాజ్ కంటిన్యూయింగ్, మామూలుగా ఇంటర్వ్యూయింగ్ నడుస్తూనే ఉంది అతన్ని.
ఇది ఎలా నేర్చుకున్నావు అంటే అన్నిటికీ ఒకటే ఆన్సర్, అసలు నీకు ఇలా చేయాలని ఐడియాలో వచ్చింది, అసలు ఈ అప్లికేషన్లు వాడాలని నీకు ఎవరు చెప్పారు, ఇది ఇన్స్టాల్ చేయాలని ఎవరు చెప్పారు, అన్ని ప్రాపర్గా పది క్వశ్చన్ అడిగితే పదిటికి common answer YouTube.
YouTube.
Everything is YouTube connected. ఇది ఎలా చేసుకుంటే go to YouTube sir, YouTube YouTube YouTube. అంటే టెక్నాలజీ రెండు రకాలుగా మనకు ఉందన్నట్టు. Either you will learn or glorify yourself or you will ruin. రెండు ఆప్షన్లు.
అవును.
Choice is your, mind set is yours. నీ మెన్సీరియా అంటారు, నీ మైండ్ సెట్ ఏది ఉంటే అదే నీకు అవుట్పుట్ ఇస్తుంది. అలా ఆయన తీసుకొని వచ్చిన తర్వాత మా షాక్ ఏంది, ఆయన ఫోను అదంతా కన్ఫెషన్ అదంతా చూస్తుంటే ఒక ఐదు వందల మంది అమ్మాయిలను ఇదే పనిలో ఉన్నాడు. డబ్బులు వసూలు చేయడం, లేదు అంటే వాళ్ళని ట్రాప్ చేయడం, లేదంటే విసిగించడం, హెరాస్ చేయడం, అంటే ఇక టు the core criminal అన్నట్టు. ఓన్లీ ఆన్ ఈ ఉమనైజింగ్ కాన్సెప్ట్లో ఉన్నాడు. ఇక టెన్త్ క్లాస్ క్యాండిడేట్. అతనికి వైఫై కూడా ఎవరు ఇచ్చిరంటే చూడండి ఎట్లా డే టు డేలో క్రైమ్ ఎట్లా కనెక్ట్ అయి ఉంటుందంటే, ఇంటర్నెట్ ఎక్కడ నుండి వాడతాడంటే పక్కింటికి రోజుకు పని చేస్తాడు, వాళ్ళ కూరగాయలు తెచ్చియడం నుండి వాళ్ళకి హానెస్ట్గా పనిచేస్తాడు, ఓనర్ వాళ్ళ బిల్డింగ్ ఎవరిదో ఉంది. సో బై డిఫాల్ట్గా వన్ మంత్ ఒకటి రోజు పనిచేసి మీ ఇంటికాడ ఉంటే వైఫై పాస్వర్డ్ అడిగితే ఇస్తామా ఇయ్యమా?
ఇస్తాం.
క్లోజ్. ఇప్పుడు ప్రాబ్లం ఎవరికి?
వైఫై ఇచ్చినవాడు
ఎగ్జాక్ట్లీ. అంటే బంగారం అడిగితే ఇయ్యం, బండి తాళం అడిగితే ఇయ్యం, కానీ వైఫై మాత్రం ఇస్తాం.
వైఫై మాత్రం.
కానీ ప్రాబ్లం ఏంది, నువ్వు బంగారం పోతే మళ్ళీ తీసుకోవచ్చు, వైఫై పాస్వర్డ్ ఇస్తే వాడు ఏం చేస్తాడో కూడా మీకు తెలియదు.
అవును.
నువ్వు finally you will end up where అనేది మీకు కూడా క్లారిటీ ఉండదు. అంటే మేక్ షూర్ that technology పాస్వర్డ్లు అనేది అంత క్రిటికల్, అంత ఇంపార్టెంట్ ఇక కమింగ్ జనరేషన్లో. It is for you, it is only మీరు తప్ప ఇంకోటికి తెలుసుకునే అవకాశం ఉండకూడదు. You never know ఎవడి మైండ్ సెట్లో ఏ పురుగు తిరుగుతుంది, ఎవడు ఏ క్రైమ్ చేస్తాడో మనకు తెలియదు.
అంటే వైఫై పాస్వర్డ్ ఇస్తే అది ఎప్పటికైనా మనకే danger.
Response you will be you will be held responsible for it, right?
అంటే అప్పుడు ఒకవేళ నేనే వైఫై ఎవరికి పాస్వర్డ్ ఇచ్చాను, వాడు క్రైమ్ చేశాడు అనుకో,
మీకు కూడా రెస్పాన్సిబిలిటీ చేస్తారు కదా.
అంటే నన్ను నన్ను ఏ విధంగా చేస్తారండి?
ఇప్పుడు end of the day crime చేస్తాడు ఉండొచ్చు.
ఇప్పుడు ఏ వన్ క్రైమ్ చేస్తున్నాడు అంటాడు, ఏ టూ నేను ఉంటానా?
ఎలా పోలీస్కి ఎలా తెలుస్తుంది మీ ఇద్దరి మధ్యలో ఏ రిలేషన్షిప్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో? ఇప్పుడు WiFi password it is suppose to be as per law, it is should be with you. మీరు షేర్ చేశారంటే మీ ఇద్దరి మధ్యలో ఏ రిలేషన్షిప్ ఉందో మాకు ఎలా తెలుస్తుంది? ఇన్స్టింక్ట్.
ముందైతే ఏ టూ పెడతారని,
తర్వాత కోర్స్ ఆఫ్ డ్యూరింగ్ the టైంలో అది మీ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత probably will be out. But ఇనిషియల్గా అయితే తీసుకోవాల్సిందేగా బర్డెన్, బాధ్యత వహించాల్సిందే.
ఏ టూ.
నాకు కాదు లేదని నీకు లేనే లేదు,
తర్వాత మీరు చెప్తున్నట్లు ఇన్వెస్టిగేషన్లో రూల్డ్ అవుట్ అవ్వచ్చు, అంటే లింక్ లేకపోతే.
తేలుతుంది, తేలుతుంది లింక్ లేకపోతే. అంటే కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఎట్లుంటారంటే కొంతమంది
ఇప్పుడు మీరు చెప్పిన కేసుల్లో వానికి తెలియక ఇచ్చాడు కాబట్టి తర్వాత అవుతాడు, కానీ ముందైతే ఆయన ఏ టూ.
ఆయనకేం ప్రాబ్లం లేదు, ఆయనకు అప్పుడు మేము అక్కడ మనకి ఎంక్వైరీలో ఇప్పుడు ఆయనకి నాకు సంబంధం లేక స్పాట్లో మేము ఏం చెప్పాలి, ఆయనకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసినాం, వచ్చేసినాం. కొన్ని సందర్భాలు ఏముంటుంది, వీళ్ళు స్కేప్ గోట్స్ ఉంటారు. ఏమని అంటాడు స్కేప్ గోట్ అయి ఉంటాడు, ఆ వెనకాల ఉన్నోడు అసలోడు ఉంటాడు, దొరికితే వీడే దొరకాలి, నేను దొరకొద్దు అనుకుని ఉంటాడు.
రైట్, అది కూడా ఉంటుంది,
అలా కూడా ఉంటుంది. అంటే you never, అదే చెప్తున్నా క్రైమ్లో you never come to a pattern, never ever, you never know అది ఎటు తిరిగి ఎటు తిరిగి లాస్ట్కి ఏడెండ్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు.
ఓకే, దాంతోపాటు నెక్స్ట్ ఇంకో కేసు ఉంది. ఆ కేసులో ఆమె ఎప్పటికైనా షాక్ అయిందా ఆ జర్నలిస్ట్?
She happy and చాలా కంఫర్టబుల్.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.